Welcome to our channel. ఈరోజు మనము పచ్చి కొబ్బరితోటి ఎంతో టేస్టీగా ఉండేటువంటి పచ్చి కొబ్బరి పచ్చడి అంటే అందరికీ ఇష్టమేనండి. ఇక దీనిలోకి మనము ఎక్స్ట్రా టేస్ట్ని ఇచ్చేలా ఈ సీజనల్గా వచ్చేటువంటి పచ్చి మామిడిని కూడా యాడ్ చేసి మామిడి ఫ్లేవర్ తగిలేలా ఎంతో టేస్టీ అండ్ హెల్దీ అయినటువంటి పచ్చి మామిడి కొబ్బరి పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇవాళ మన వీడియోలో చూద్దాం రండి. ఇక్కడ దీనికోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. పచ్చి కొబ్బరి ముక్కలు ఫ్రై చేసుకోవటానికి కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ కొబ్బరిని ఇలా మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకొని అదే కొబ్బరి కూడా ఫ్రెష్గా ఉండే కొబ్బరిని వేసుకోవటానికి ట్రై చేయండి. ఎప్పుడో కొట్టిన కొబ్బరి అయితే దానిలో ఉండే తేమ శాతం అంతా తగ్గిపోయి పచ్చడి మనకు డ్రైగా ఉంటుంది. ఇలా పచ్చి కొబ్బరి ముక్కలు వేసిన తర్వాత దీనిలోకి కారానికి సరిపడా పచ్చిమిర్చిని కూడా వేసేసుకొని ఇలా మూత పెట్టేసుకొని ఈ రెండింటిని ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. కొబ్బరి మరీ ఎర్రగా ఫ్రై అవ్వాల్సిన పనేమి లేదండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇక స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇక్కడ మనము చింతపండు ప్లేస్లో పచ్చి మామిడి ముక్కలను యాడ్ చేస్తున్నానండి. ఈ మామిడి కొంచెం పులుపు ఎక్కువగానే ఉంది. పైన గ్రీన్ లేయర్ అనేది నేను కట్ చేయలేదండి. మీకు ఆ తొక్కలు కనుక ఆ గ్రీన్ లేయర్ ఇష్టం లేకపోతే పై చెక్కును తీసేసైనా సరే యాడ్ చేసుకోవచ్చు. అది ఉంటే పచ్చడి కొంచెం వగరగా ఉంటుంది, పులుపు ఎక్కువగా ఉంటుంది కాబట్టి బ్యాలెన్స్ అవుతుందండి. ఇలాగైనా సరే వేసేసుకోవచ్చు. ఇక దీనిలోకి కొద్దిగా జీలకర్రను కూడా వేసేసుకున్న తర్వాత ఇక సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా ఈ ప్యాన్లోకి వేసేసుకుందాము. ఇక్కడ నేను కరివేపాకును యాడ్ చేయటం లేదండి, పోపులో కరివేపాకు వేస్తాను, అందుకని ఇక్కడ కరివేపాకు వేయటం లేదు. మీకు కావాలంటే ఒక రెండు రెమ్మలు కరివేపాకునైనా సరే వేసుకొని ఆ ముక్కలంతా చల్లారిన తర్వాత ఇక ఫ్రై చేసుకున్నటువంటి వీటి మొత్తాన్ని ఈ మిక్సీ జార్లోకి వేసేసుకొని ఇక దీనిలోకి రుచికి సరిపడా సాల్టు, తర్వాత ఐదారు వెల్లుల్లి రెబ్బలు. ఇక్కడ నేను వెల్లుల్లి రెబ్బలు సన్నగా ఉన్నాయే తీసుకున్నాను, అందుకని నేను డైరెక్ట్గా వేస్తున్నానండి. కొంచెం లావుగా ఉండే వెల్లుల్లి రెబ్బలు అయితే అంత మెత్తగా మెదగవు, అప్పుడు కొద్దిగా కచ్చాపచ్చాగా దంచి వేసుకుంటే సరిపోతుంది. ఇక వీటన్నిటిని ఈ విధంగా కొంచెం వాటర్ యాడ్ చేసి నేను మిక్సీ పట్టానండి. వాటర్ వేసుకోకుండా మిక్సీ పడితే కొంచెం డ్రై ఫామ్లో ఉంటుంది. అలా ఇష్టమైతే అలాగైనా సరే చేసుకోండి. ఇక ఈ పచ్చడి మొత్తాన్ని ఒక బౌల్లోకి తీసేసుకొని ఇక ఈ పచ్చడికి పోపు పెడితే టేస్ట్ బాగుంటుందండి. ఇక దీనికోసం ఆయిల్లో ఆవాలు, శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, కావాలనుకుంటే కొద్దిగా పసుపు వేసుకొని ఈ పోపు అంతా ఈ బౌల్లోకి యాడ్ చేసుకొని ఒక్కసారి కలిపేసుకొని టేస్ట్ చూసుకోండి. ఎంతో టేస్టీగా ఉండేటువంటి పచ్చి మామిడి ఫ్లేవర్ తగులుతూ పచ్చి కొబ్బరి పచ్చడి టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి.